హాయ్ అండి, అందరికీ good morning. Welcome to Gainer's Academy. ఈరోజేనంట కదా మనకు మెరిట్ లిస్ట్ రాబోతుంది. న్యూస్ పేపర్లో ఇందాకనే చూశాను. ఇన్ని రోజులు మన వాళ్ళు ఎదురు చూసిన కల ఈరోజు నెరవేరబోతుంది. ఇక మెరిట్ లిస్ట్లో దాదాపుగా మీ పేరు జోన్ ఆఫ్ కన్సిడరేషన్లో ఉండాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఆల్ the best అండి. మొదటగా ఒక విషయాన్ని నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. మనము ఎంత ఎదురు చూసినా కానీ గవర్నమెంట్ గురించి నాకు బాగా తెలుసు. మనము మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారని వెబ్సైట్లు, యూట్యూబ్లు, వాట్సాప్లు ఏవేవో చూస్తుంటాం. అనుకున్న టైంకి వాళ్ళు రిలీజ్ చేయరు, నాకు తెలుసు. వాళ్ళకి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు రిలీజ్ చేస్తారు. ఇంతమంది అభ్యర్థులు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నాడు, త్వరగా రిలీజ్ చేస్తామని వాళ్ళ కనికరమే ఉండదు. ఎవడు ఎంత ప్రెజర్ అన్నవన్నీ అవసరమైతే రాత్రి పది గంటలకు రిలీజ్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు. కాబట్టి మొదట మీ పనులు ఏంటో ఏమన్నా ఉంటే ప్రెజర్ ఎక్కువ పెట్టుకోకుండా మీ పనులు ఏందో మీరు చూసుకోండి. మీ పనులు చూసుకుంటూ అవసరమైతే అప్పుడప్పుడు ఒకసారి వెబ్సైట్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీరు వెబ్సైట్ చెక్ చేయకపోయినా ఎవడో ఒకడైనా కానీ మనకు తెలిసినోడు కానీ ఈ వాట్సాప్లో ఎక్కడ ఒకసారి మెసేజ్ పెడతారు, ఈరోజు మెరిట్ లిస్టు రిలీజ్ అయింది, ఫ్లాష్ ఫ్లాష్ అంటుంటాడు ఒకడు. అట్లలో ఎవరో ఒకరు ఉంటారు, ఇన్ఫర్మేషన్ వస్తుందిలేండి, దాని గురించి పట్టించుకోకండి. ఒకవేళ మీకు ఇప్పుడు మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మీరు జోన్ ఆఫ్ కన్సిడరేషన్లో ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఒక చిన్న మాట అందరూ అడుగుతున్నారు, అసలు జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటే ఏంటి? నాకు కూడా డ్యూటీకి టైం అయింది, ఇది ఒకటి చెప్పాలని నేను అనుకుంటున్నాను, చెప్పి వెళ్ళిపోతాను. జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటే ఏంటంటే, ఒకటి మనకు మార్కులు కొంతమందికి ఎక్కువ వచ్చి ఉంటాయి, ఓసీలో కానీ బీసీలో కానీ. ఉదాహరణకు ఓసీ వాళ్ళకు ఎనభై మార్కులు వచ్చాయి అనుకోండి, ఎనభై మార్కులు వచ్చాయి, బీసీ వాళ్ళకు డెబ్బై వచ్చాయి, పీహెచ్ వాళ్ళకు నలభై వచ్చాయి అనుకోండి, కొద్దిసేపు నలభై వచ్చాయి. ఇప్పుడు మెరిట్లో ఉన్నానని పీహెచ్ వాళ్ళకు రిజర్వేషన్ ఉంటుంది చూసినారా, ఆ రిజర్వేషన్లో వాళ్ళకు తక్కువ మార్కులు వచ్చినా కానీ వాళ్ళకు జాబ్ ఇవ్వాల్సిందే. నలభై వచ్చినాయి, యాభై వచ్చినాయి, తక్కువే వచ్చినాయి, వాళ్ళు మెరిట్లో ఉన్నారు అని పీహెచ్ రిజర్వేషన్లో ఉన్న పోస్టులను వాళ్ళకి ఇవ్వరు. పీహెచ్ రిజర్వేషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు తక్కువ మార్కులు వచ్చినా కానీ వాళ్ళని కన్సిడర్ చేస్తారు ఆ జాబ్ కోసం. దాన్ని జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటారు. అంతేకాకుండా ఇప్పుడు ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ వాళ్ళకు ఒక యాభై మార్కులు వచ్చాయి, బీసీలో వాళ్ళకు డెబ్బై మార్కులు వచ్చాయి. బీసీ వాడికి డెబ్బై మార్కులు వచ్చినా ఎస్సీ రిజర్వేషన్ నుంచి పోస్టు తీసి వాళ్ళకి ఇవ్వడు. అంటే దాని అర్థం ఏంటంటే ఎస్సీ పోస్టులు ఎవరికైతే రిజర్వ్ చేయబడి ఉంటాయో వాళ్ళకు తక్కువ మార్కులు వచ్చినా జాబ్ కోసం వాళ్ళని కన్సిడర్ చేయాలి. దీన్నే జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటారు, ఇంకేం కాదు. దాని గురించి ఏం ఆలోచన చేయకండి. ఒకవేళ మీరు తక్కువ మార్కులు వచ్చిన రిజర్వేషన్ కోటాలో ఉన్న వాళ్ళకు తక్కువ మార్కులు వచ్చినా కానీ జాబ్ వస్తుంది, నాకు తెలుసు ఆ విషయము, ఏం టెన్షన్ పడకండి. ఏదో మెరిట్లో ఓసీ వాళ్ళకు ఎనభై డెబ్బైలు అలా ఉన్నాయంటే ఉండనిలేండి. ఎనభై దగ్గరికి వచ్చినా కానీ ఎస్సీ ఎస్టీ ఆ తర్వాత పీహెచ్కి వచ్చేసి యాభై వరకు కూడా ఒక్కోసారి పోయినసారి అయితే యాభై నాలుగు యాభైకి కూడా తగ్గింది కట్ ఆఫ్ పీహెచ్ వాళ్ళకు. ఎస్టీ వాళ్ళకు యాభై ఐదు, ఎస్సీ వాళ్ళకు యాభై ఐదు యాభై ఏడు కూడా తగ్గింది.
ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మీరు కూడా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లో ఉంటారని నేను ఆశపడుతున్నాను. ఇంకేం టెన్షన్ పడకండి. All the best. ఈరోజు మెరిట్ లిస్ట్ రాబోతుంది. ఒకవేళ వస్తే నాకు కూడా చెప్పండి, ఎందుకంటే నేను లీజర్ టైంలో కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తాను, మీరు కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్ ఓపెన్ చేసుకొని నేను కూడా మెరిట్ లిస్ట్ ఏదో ఒక జిల్లాది డౌన్లోడ్ చేసుకొని మీరు మెరిట్ లిస్ట్లో ఉన్నారా లేదా, మీకు జోన్ ఆఫ్ కన్సిడరేషన్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పడానికి నేను ఒక వీడియో చేస్తాను. ఎలా చెక్ చేసుకోవాలి, వాటిని ఎలాగా ఐడెంటిఫై చేయాలి, మనము సర్టిఫికెట్లు సంపూర్ణంగా రెడీ చేసుకోవాలా లేదా అన్నది నేను ఒక వీడియోలో చేసి చెప్తాను. ఆ జోన్ ఆఫ్ కన్సిడరేషన్ గురించి చెప్పాలంటే ముందు మెరిట్ లిస్ట్ రాగానే ఒక కామెంట్ చేయండి. నేను లీజర్ టైంలో ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తాను, చూస్తాను. చూడగానే ఏదో ఒకటి డౌన్లోడ్ చేసుకొని ఎలా చెక్ చేసుకోవాలో నేను చెప్తాను. Thank you అండి. ఆల్ the best అండి మీకు అందరికీ. ఖచ్చితంగా మీ జీవితం ఈ రోజుతో బాగుపడిపోవాలంతే. Thank you very much అండి. All the best.